చేస్తున్నాడు. ఎందుకంటే ఇలాంటివి ఇవే కాదు, చాలా చూడడానికి అమాయకంగా ఉంటాడు కానీ ఆయన చేసే పనులు చాలా పెద్దగా ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు ఆయన మండల్లో. దీని విషయంలో మేము ఎంక్వైరీ టూ ఇయర్స్ నుంచి నేనున్నాను, ఆ పొజిషన్లో ఉన్నాను, అన్నీ నేనే చేస్తున్నాను, దగ్గరుండి చూసుకుంటున్నాను, అక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా నేనే చూసుకుంటున్నాను. అలాంటిది నేను ఆర్టీఐ ఫైల్ నేనే పెట్టిన సంవత్సరం ముందు పెడితే ఎటువంటి సంబంధం లేదు ఈ ఫైల్కి, ఓఆర్సీ వాళ్ళకి లేనే లేదు అని ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఇచ్చారు. నిన్న వచ్చి మేము ఎంఆర్ఓ దగ్గరికి మాట్లాడితే ఇదేంటి సార్ అంటే వాళ్ళకు ఒక ఓఆర్సీ ఉంది, ఆ ఓఆర్సీ ద్వారా చేసిన ఓఆర్ తర్వాత ఏమంటున్నాడు మళ్ళీ ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ ఆ ఆర్డర్లో ఏముంది ఒకసారి చదవండి అంటే దానికి సమాధానం చెప్పట్లేదు. ఇక్కడ వచ్చి ఆర్డీఓ ఆఫీస్లో అడిగినాం మేము నిన్న సాయంత్రం, అడిగితే వాళ్ళ సమాధానం ఏముంది, ఎంఆర్ఓ రెఫర్ చేసిండు మేము పంపించినాం అంతే, మాకు ఏం తెలియదు, అంతా ఎంఆర్ఓనే చేసిండు. ఇక్కడ మాకు అపీల్ పరంగా కోర్టు ఆర్డర్ పరంగా చూస్తే నోటీస్ ఇష్యూ చేసిన తర్వాతనే దానికి ఏం చేసినా చేయాల్సింది మిగతాయి అనే ఉంది. అలాంటిది కేవలం ఒక రాజకీయ నాయకుల ప్రెజర్తోని అలా చేయడం అసలు కరెక్ట్.